ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త చింపునామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? చాలా బాగున్నారనే తలుస్తున్నా. అదే రీతిలో దేవుని కృప మహాదేశ్వర్యాన్ని బట్టి మేము కూడా కులాసాగానే ఉన్నాం. ప్రియులారా, ఒక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి ఈ కృపను బట్టి మరొకసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకునే అంశము అనుగ్రహించిన ఈవులు. అంటే యేసుక్రీస్తు సెలవులో ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటం ద్వారా మరి మనుషులకు అనుగ్రహించిన ఈవులు. అంటే ధర్మశాస్త్రం వలన పాపమనే చెరలో బంధించబడిన వారిని యేసుక్రీస్తు సెలవులో ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటం ద్వారా మరి ఆ ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరను చెరగా పట్టుకుని పోయాడు. ఆ పట్టుకుని పోయిన తర్వాత మనుషులకు అనుగ్రహించిన ఈవులేంటి అనే దాని గురించి మనం కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా మనం నేర్చుకుంటున్నాం. అయితే ప్రియులారా, ఈరోజు మనం యేసుక్రీస్తు చెరను చెరగా కొనిపోయి మనుషులకు అనుగ్రహించిన ఈవుల్లో 16 ఈవి 16 ఏసే క్రీస్తు ఉన్నాడని నమ్మిన వాడు దేవుని మూలంగా పుడతాడంట. ఏసే క్రీస్తే ఉన్నాడని నమ్మాలి. ఏసే క్రీస్తే ఉన్నాడని నమ్మాలి. నమ్మిన వాళ్ళు ఎవరంట? దేవుని మూలంగా పుడతారంట. మనం దేవుని మూలంగా పుట్టాలంటే ఏసుని ఎవరైనా నమ్మాలి? ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు, యేసు క్రీస్తు కాదు, ఏసే క్రీస్తు. చూద్దాం, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో 1వ వచనం. ఏసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. ఏసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మాలి అంటాడు. అయితే 17వ వచనంలో ఏసే క్రీస్తు అని అపోస్తులు యూదులకి చెప్పారు. ఏం చెప్పారు? ఏసే క్రీస్తు అనేసి అపోస్తులు యూదులకి చెప్పారు. ఆ దినాల్లో ఏసే క్రీస్తు అంటే సమస్య ఏంటి అసలు? ఏసే క్రీస్తు అనే ఎందుకు అంత నొక్కి, ఏసే క్రీస్తు అనే ఎందుకు నొక్కి చెప్పారు? అప్పటికి యూదులు క్రీస్తు అనబడిన మెస్సియా వస్తాడు, ఆ పితరులకు చేసిన వాగ్దాన సంతానం పుడతాడు, ప్రవక్తల ద్వారా ప్రవచించబడినటువంటి ఆయన అభిషక్తుడు లేకపోతే ఆ క్రీస్తు పుడతాడు అనేసి అప్పటికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితుల్లో మరి దేవుడు ఆ యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. పంపిస్తే ఆయన యేసు యేసు అనే పేరు మీద ఆయన్ని పిలుస్తున్నారు, యేసు అని పిలుస్తున్నారు. యేసు అని పిలుస్తుంటే వీళ్ళు ఎదురు చూస్తున్నారు ఏంటంటే, ఈయన కాదు, ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పుగా వచ్చిన వాడు కాదు అనేసి వీళ్ళు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు కూడా ఎదురుస్తున్నారు, ఇప్పుడు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు కూడా యేసుక్రీస్తుని ఎవరు కూడా నమ్మట్లేదు. అయితే అప్పుడు ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో, అయ్యా మీరు ఎదురు చూస్తున్నారు కదా, మీరు ఎదురు చూస్తున్న ఆయన ఈయన ఏసే, ఈ ఏసే ఈ క్రీస్తు, ఈ ఏసే ఈ క్రీస్తు, ఈ ఏసే ఈ క్రీస్తు, ఇంకా మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? ఆ ఎదురు చూసి ఆయన వచ్చేసాడు అని చెప్తున్నారు. మనం చూద్దాం చూడండి, అపోస్తుల కార్యాల్లో 5వ అధ్యాయంలో 42వ వచనము. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 42. ప్రతిదినము యూదులకు యేసే క్రీస్తు అనే అపోస్తులు ప్రతిదినము యూదులకి చెప్పారంట. ప్రతిదినము యూదులకి చెప్పారు, ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు అని చెప్పారు. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 42వ వచనం. అపోస్తుల కార్యాల్లో 5వ అధ్యాయంలో 42వ వచనం. ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు ఏసే క్రీస్తుని ప్రకటించుతుండ్రి. ఏసే క్రీస్తయ్యా వచ్చేసాడయ్యా, మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? ఆయనే ఈయనయ్యా, ఏసే క్రీస్తయ్యా, ఏసే క్రీస్తయ్యా అని చెప్తా ఉన్నారు. ఎక్కడ? దేవాలయంలోనూ ఇంటింట మానక చెప్తా ఉన్నారు. అలాగే అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 5వ వచనంలో సీలయు తిమోతియును మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యమును బోధించుటయందు ఆతురత గలవాడే ఏసే క్రీస్తుని యూదులకు దృఢ సాక్ష్యం ఇచ్చుతుండెను. ఏసే క్రీస్తుని యూదులకు దృఢ సాక్ష్యం ఇస్తున్నాడు. సాక్ష్యం దేన్ని బట్టి ఇస్తున్నాడు అంటే లేఖనాలను బట్టి ఇస్తున్నాడు. లేఖనాల్లో ఇలా ఉంది అని చెప్తా ఉన్నాడు. చూద్దాం. ఆయన యూదులకు మరియు కుమారుడిగా తెలుసు. ఆయన యేసుక్రీస్తు యూదులకి అప్పటికి ఎవరో తెలుసు, మరియు కుమారుడిగా తెలుసు. ఆయన యాకోబు, యోసేపు, యూదా, సీమోను అను వారి సహోదరుడిగా తెలుసు. ఆయన వడ్లవాని కుమారుడిగా తెలుసు. కానీ పితరులకు చేసిన వాగ్దాన సంతానమని తెలియదు, గుర్తించలేదు. అలాగే ప్రవక్తల లేఖనాలను నెరవేర్పుగా వచ్చిన క్రీస్తు అనేసి వాళ్ళు ఇంకా గుర్తించలేదు ఆయనకి. అందుకనే అపోస్తులు ఈ యేసే క్రీస్తుని లేఖనములను లోని లేఖనముల్లో నుండి దృష్టాంతములను ఎత్తి చూపించేటటువంటి యేసే క్రీస్తు, యేసే క్రీస్తు, యేసే క్రీస్తు అని నమ్మటం ద్వారా ఏముంది? దేవుని మూలంగా పుడతాడు. దేవుని మూలంగా పుట్టాలంటే ఏం చేయాలి? వాగ్దాన సంతానము ఈయన, ఆయన ఈయన, దేవుడు ప్రవక్తల ద్వారా ఏదైతే ప్రవచింపజేశాడో ఆయన ఈయన, ఏదైతే పితరులకు వాగ్దానం చేశాడో ఆ వాగ్దాన సంతానం ఈయన అని నమ్మాలి. నమ్మాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? లేఖనముల నుండి దృష్టాంతములను ఎత్తి విప్పి చెప్పిరి, నెత్తి విప్పి చెప్పిరి అంటాడు. విప్పి చెప్తా ఉన్నారు. చూద్దాం ప్రియులారా, మనం చూస్తే మార్కు సువార్తలో 6వ అధ్యాయం 3వ వచనంలో అప్పటి కాలంలో ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారు ఆయన్ని అంటే, ఈ మార్కు సువార్త 6వ అధ్యాయం 3వ వచనంలో, ఇతడు మరియ కుమారుడు కాదా? ఇతడు యాకోబు, యోసేపు, యూదా, సీమోను అను వారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఇతని సహోదరి మనులందరూ మనతో ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమే అభ్యంతరపడిరి. ఆయన క్రీస్తు అని చెప్తుంటే ఆయన విషయంలో అభ్యంతరపడేటటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మనం పరిశీలన చేస్తే సమరయ స్త్రీ ఒక మాట చెప్తా ఉంది చూడండి. సమరయ స్త్రీ ఎదురు చూస్తుంది, పలానాయన వస్తాడు, పలానా వస్తాడు అని నేను ఎరుగుదును అని చెప్తా ఉంది. ఎవరితో చెప్తుంది? వచ్చిన ఆయనతో చెప్తా ఉంది, యేసుక్రీస్తుతోనే చెప్తా ఉంది. యోహాను సువార్త 4వ అధ్యాయంలో 25వ వచనంలో అక్కడ మనం చూస్తే, 4వ అధ్యాయం 25వ వచనంలో చూస్తే, సమరయ స్త్రీ, ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా క్రీస్తు అనబడిన మెస్సియా వస్తాడు. ఆ రోజుల్లో అనేక మంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. క్రీస్తు వస్తాడు, అభిషక్తుడు వస్తాడు, క్రీస్తు వస్తాడు, ప్రవక్తల ప్రవచనాలు ప్రవక్తల ద్వారా తెలియపరిచినటువంటి ఆ ప్రవచనాల్లో ఉన్నటువంటి క్రీస్తు వస్తాడు అనేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. అపోస్తల కార్యం 17వ అధ్యాయంలో 2-3 వచనాలు మనం చూస్తే, గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజ మందిరంలోనికి వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట అగస్యమని నేను మీకు ప్రచురము చేసిన ఈ యేసే క్రీస్తు ఉన్నాడు. నేను మీకు ప్రచురం చేసిన ఈ ప్రచురం చేయు యేసే క్రీస్తు ఉన్నాడు. లేఖనములోని దృష్టాంతములను ఎత్తి విప్పి చెప్పుతూ వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుతూ వచ్చాడు. చూడండి, 3 విశ్రాంతి తర్కించాలి. దేని గురించి తర్కించాలి? వాళ్ళు దేని గురించి తర్కించారు? ఇతర విశ్వాస సిద్ధాంతాన్ని లో ఉన్న వారిని గురించి తర్కించారా?
ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నారు? యూదులతో చెప్తా ఉన్నాడు. యూదులకి తెలుసు, లేఖనాలు తెలుసు, యూదులకి వాగ్దానాలు తెలుసు. యూదులు ఆల్రెడీ క్రీస్తు వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఆ క్రీస్తు వచ్చేసినా కూడా ఇంకా వస్తాడని ఎదురు చూస్తుంటే, అయ్యా వచ్చేసాడయ్యా, ఈయనయ్యా, ఈ యేసే క్రీస్తయ్యా అని చెప్పేసి లేఖనంలోని దృష్టాంతములను ఎత్తి విప్పు చెప్తూ ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అపోస్తల కార్యము 18వ అధ్యాయము 28వ వచనములో పౌలు చెప్తా ఉన్నాడు, యేసే క్రీస్తుని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదనలను బహిరంగముగాను గట్టిగాను ఖండించుతూ వచ్చాను. యూదుల వాదనల్ని బహిరంగంగా గట్టిగా ఖండిస్తూ వచ్చాడు. ఏంటంట, యేసే క్రీస్తుని లేఖనముల ద్వారా దృష్టాంతపరిచి, లేఖనముల ద్వారా దృష్టాంతపరిచి, ఇదిగో లేఖనాలు ఉన్నాయి, ఫలానా గ్రంథము, ఫలానా గ్రంథంలో ఫలానా గ్రంథము, ఇదిగో ఈయన గురించి రాయబడింది, అదిగో ఆయనే ఈయన, ఈ ఏసే ఆ క్రీస్తు, ఈ ఏసే ఆ క్రీస్తు. యోహాను సువార్త 7వ అధ్యాయములో 42వ వచనము, క్రీస్తు దావీదు సంతానంలో పుట్టి దావీదు ఉండినటువంటి బెత్లెహేము గ్రామంలో ఉండి వచ్చినని లేఖనములు చెప్పుట లేదా అనే వీళ్ళు అంటున్నారు. క్రీస్తు ఎక్కడి నుంచి వస్తాడంటే దావీదు సంతానంలో పుడతాడు, దావీదు ఉండిన బెత్లెహేములోంచి వస్తాడు అని లేఖనం చెప్తుంది. కానీ ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో ఈయన ఏంటో మాకు తెలవదు అనేటువంటి పరిస్థితి. యోహాను సువార్త 7వ అధ్యాయము 27వ వచనములో ఆయనను ఈయన ఎక్కడి వాడో ఎరుగుదుము, క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి వాడో ఎవడునో ఎరగడని చెప్పాడు. ఈయన ఎక్కడి వాడో తెలుసు మనకి. ఈయన యాకోబు, ఈయన మరియ కుమారుడు, ఈయన యోసేపు కుమారుడు, యాకోబు, యూదా, సీమోను వీళ్ళందరూ వీళ్ళ సహోదరులు. ఈయన ఎక్కడి వాడో తెలుసు. కానీ క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడ వాడో ఎవరికి కూడా తెలవదు. కాబట్టి ఈయన క్రీస్తు కాదు, ఈయన క్రీస్తు కాదంటే అపోస్తలులు ఈయనే క్రీస్తు, యేసే క్రీస్తు అని చెప్తున్నారు. యోహాను సువార్త 7వ అధ్యాయంలో 31వ వచనం, మరియు జన సమూహముల్లో అనేకులు ఆయన యందు విశ్వాసముంచి, జన సమూహంలో అనేక మంది యేసునందు విశ్వాసం ఉంచారంట, కానీ యేసే క్రీస్తు అని విశ్వాసం ఉంచలేదు. చూడండి ఇక్కడ యోహాను సువార్త 7:31, మరియు జన సమూహముల్లో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచి క్రీస్తు వచ్చినప్పుడు ఈయన చేసిన వాటికంటే ఎక్కువైన సూచక్రియలు చేయనా అని చెప్పుకుంటుండ్రి. ఈయన క్రీస్తు అనుకోవట్లేదు. క్రీస్తు వస్తాడు, ఆయన వచ్చినప్పుడు ఈయనకంటే ఎక్కువ సూచక్రియలు చేస్తాడా? యేసు నమ్మారు, ఈయనే క్రీస్తు అని నమ్మట్లేదు.
ఆయన వస్తాడు, వచ్చినప్పుడు క్రీస్తు వస్తాడు, వచ్చినప్పుడు ఈయనకంటే ఎక్కువ చేస్తాడా అనేసి వీళ్ళు చెప్పుకుంటున్నారంట. అయితే ప్రియులారా ఒకసారి ఆలోచింది, ఏసే క్రీస్తే ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు. ఏసే క్రీస్తు అని నమ్మాలంట. ఏసే క్రీస్తు అని నమ్మాలి. మనం దేవుని మూలంగా పుట్టాలంటే ఇప్పుడు ఉన్న లోకంలో ఉన్న మరి ప్రజలు దేవుని మూలంగా పుట్టాలంటే వాళ్ళు ఎవరైనా కానీ, మేము యూదులు అని పేరు పెట్టుకున్న వాళ్ళు కానీ, లేకపోతే మేము ఇశ్రాయేలీలు అని పేరు పెట్టుకున్న వాళ్ళు కానీ, లేక మేము క్రైస్తవులుగా జీవిస్తున్నామని కానీ, లేకపోతే మేము ఫలానా అన్నవాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఏసే క్రీస్తే ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం, ఏసే క్రీస్తే ఉన్నాడని నమ్మాలి. ఏసే క్రీస్తే ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు అనేసి అక్కడ రాయబడింది. యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవుని మూలంగా పుట్టాలంటే యేసే క్రీస్తే నమ్మాలి. మరి యేసే క్రీస్తే నమ్మిన వాళ్ళు దేవుని మూలంగా పుట్టినవారు. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళందరూ కూడా దేన్ని జయిస్తారంట? లోకాన్ని జయిస్తారు. లోకాన్ని జయించడం అంటే ఏంటి? అది మీ విశ్వాసమే అంటాడు, మీ విశ్వాసమే. అందుకనే లోకాన్ని జయించిన వారు, లోకాన్ని జయించిన వారు. ఇప్పుడు మన స్టేటస్ ఏంటంటే యేసే క్రీస్తుని నమ్ముకున్నాం అనుకోండి, మన స్టేటస్ ఏంటంటే లోకాన్ని జయించిన వారు. లోకాన్ని జయించిన వారి గురించి యేసుక్రీస్తు చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి. ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలో 21వ వచనంలో, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనంలో కూర్చుని పెడతా. మనం జయించామా? లోకాన్ని జయించామా? యేసుక్రీస్తు లోకాన్ని జయించాడు. లోకాన్ని జయించిన యేసుక్రీస్తు ఆయన తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. మనము లోకాన్ని జయిస్తే మనం కూడా క్రీస్తుతో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుంటాం. ఎవరు వీళ్ళు? యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మాలి. నమ్మినవాడు దేవుని మూలంగా పుడతాడు. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మినవాడు లోకాన్ని జయిస్తాడు. లోకాన్ని జయించిన వాడు క్రీస్తుతో కూడా క్రీస్తు సింహాసనం ముందు కూర్చుండేటటువంటి పరిస్థితి. ఇంకా 17వ వచనం, మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం, దేవుని మూలంగా పుట్టిన పుట్టి ఉన్న వాడెవడు కూడా పాపము చేయడు. అంటే దేవుని మూలంగా పుట్టాం, మేము పాపం చేస్తాం, మేము రోజు పాపం చేస్తాం, సంఘానికి వెళ్తాం వస్తాం, వారానికి ఒకసారి బల్ల కార్యక్రమంలో పాలు పంచుకుంటాం, బయటకు వచ్చి పాపం చేస్తాం, అన్నీ చేస్తాం. ఎందుకంటే ఆయన మన పాపాల కోసం చనిపోయాడు కదా అనేసి. అసలు నువ్వు దేవుని మూలంగా పుట్టావా లేదా ఒకసారి గుర్తు మనం పరిశీలన చేసుకోవాలి, ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుని మూలంగా 17వ వచనంలో ఎక్కడ యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, దేవుని మూలంగా పుట్టి ఉన్న వాడెవడు కూడా పాపము చేయడని ఎరుగుదము. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను తాను భద్రము చేసుకున్న గనక దుష్టుడు వాడిని ముట్టడు అంటాడు. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, దేవుని మూలంగా పుట్టిన వానిలో ఆయన బీజము నిలుచుని గనక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు, పాపము చేయడు, పాపము చేయజాలడు. ఇంకా మనం ప్రియులారా మనం పరిశీలన చేస్తే మనలను మరల జన్మింపజేశాడు, మనలను మరల జన్మింపజేశాడు. మరల జన్మించిన వాళ్ళం, కొత్తగా జన్మించిన వాళ్ళం, ఆత్మ మూలంగా జన్మించిన వాళ్ళం, వాక్య మూలంగా జన్మించిన వాళ్ళం, నీటి మూలంగా జన్మించిన వాళ్ళం. అక్షయమైన నిర్మలమైన వాడబారినైన స్వాస్థ్యము కలిగినట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనల్ని జన్మించాడు. ఎందుకు మరల జన్మించాం మనం? మరల పుట్టాం, కొత్తగా పుట్టాం, వాక్య మూలంగా పుట్టాం. పుట్టిన మనకి ఉన్న మహిమేంటి అనేసి మనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం, మృతుల్లోండి యేసుక్రీస్తు తిరిగి లేచటం వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగినట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిదైన స్వాస్థ్యం మనకు కలిగినట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మరలను మరల జన్మింపజేసాను, మరల మనను జన్మింపజేసాడు. అంటే ఏంటి మనకు వచ్చే ఈవేంటి? మరల జన్మింపజేసినాం, కొత్తగా జన్మించాం, మరలా జన్మింపజేసాం, చేశాడంట. మరలా జన్మింపజేశాడు. ఎందుకు జన్మింపజేశాడు? అక్షయమైనది నిర్మలమైనది వాడబారినది స్వాస్థ్యం మనకు కలిగినట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మళ్ళా జన్మింపజేశాడంట. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించి, నూతన సృష్టి, ఎవరైతే కొత్తగా జన్మించారో, వాక్య మూలంగా జన్మించారో, అక్షయ బీజముగా మూలముగా జన్మించారో నూతన సృష్టిగా మార్చబడేటటువంటి పరిస్థితి. 18వ ఈవి కొరింథీకి రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కొరింథీకి రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, కాగా ఎవడైనాను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయను క్రొత్తవాయను అంటాడు. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం? మన జన్మ ఎలాంటిది? మనము అక్షయ బీజము నుండి జన్మించబడ్డామా? మనము వాక్యమూలంగా జన్మించబడ్డామా? మన పరిస్థితి ఎలా ఉంది? శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలంగా అనగా అక్షయ బీజము నుండి జన్మించబడినటువంటి వారం మనం, జన్మించబడిన వారం. కాబట్టి అలా జన్మించిన వాళ్ళకే మరి శాశ్వతమగు జీవము, అలా జన్మించిన వారికి నిత్య జీవము, అలా జన్మించిన వారికి మరి క్రొత్త జన్మ, అలా జన్మించిన వారే పాప క్షమాపణ, అలా జన్మించిన వారే రక్షణ, అలా జన్మించిన వారే క్రీస్తుతో కూడా క్రీస్తు సింహాసనం మీద కూర్చుండేటటువంటి పరిస్థితి. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించారా? ఆ జన్మించటం అంటే ఏంటో మనకు తెలుసా? ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కొత్తగా జన్మించామా? కొత్తగా జన్మించటం అంటే ఏంటి? జన్మించామా? దేన్ని బట్టి జన్మించాం? ఆత్మూలంగా జన్మించామా? దేవుని వలన పుట్టామా? సువార్త ద్వారా కనబడ్డామా? సత్యవాక్యం వలన మనం కనబడ్డామా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము? మన పరిస్థితి ఏంటి? మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం శరీర మూలంగా జన్మించింది శరీరం అయితే, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మీయమైనది. శరీర మూలంగా జన్మించింది రక్తం వలన, శరీరేచ్ఛ వలన, మానసేచ్ఛ వలన పుట్టిన జన్మ అది. ఇది క్షయబీజము నుండి కాదు. మరి ఆత్మ సంబంధమైన జన్మ క్షయబీజము నుండి కాదు, అక్షయ బీజము నుండి, అనగా జీవము గల దేవుని వాక్య మూలంగా పుట్టించబడటం, సువార్త ద్వారా కనబడటం. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం? మన పరిస్థితి ఎలా ఉంది? మన జన్మ కరెక్టేనా? మనం తీసుకున్న బాప్తిజాలు కరెక్టేనా? మనం విన్నది కరెక్టేనా? యేసుక్రీస్తుని గురించి ఏం విన్నాం? యేసుక్రీస్తు ఎవరైనా విని బాప్తిజం తీసుకున్నాం? మనం పరిశీలన చేసుకోవాలి. మన జన్మ సరైనది కాకపోతే మనకి నిత్య నరకము తప్పదు. కాబట్టి ఆలోచించేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.